భాస్కర్ రెడ్డి గారు ప్రజెంట్ ఎంపీటీసీ, అంటే ప్రజెంట్ ఎంపీటీసీ వైకాపా పార్టీ నుంచి మన పార్టీకి వస్తున్నారంటే వాళ్ళ అరాచకాలకు ఒక నిదర్శనం ఇది. నిన్న మన శాసనసభ్యులు ఒక ప్రెస్ మీట్ లో చెప్పారు. ఏమని చెప్పారంటే, ఏదో అడపాదడపా కొంతమంది కార్యకర్తలు చేస్తారు, వాళ్ళకే ఓట్లే లేవు, వాళ్ళు పోయినంత మాత్రం ఏమైందని చెప్పారు. ఆయనకు ఇక్కడ ఇంతకుముందు మనకు సర్పంచ్ జాయిన్ అయ్యిండు భాస్కర్ రెడ్డి గారని, ఆయన సర్పంచ్ కదా. ఇదే రకంగా ఎంపీటీసీ అంటే ఎంపీటీసీ అంటే బలమైన నాయకుడు అవునా కాదా? అది కాకుండా చాలా మంది మన పార్టీలో చేరుతాండ్రు. ఎందుకు చేరుతాండ్రు? మీ పార్టీ చేసిన అరాచకాలు, మీరు దౌర్జన్యాలు, ఎక్కడెక్కడ ఉన్నటువంటి భూములు లాక్కొని అరాచకాలు చేసేదానికి బటన్ నొక్కుడు ఒకటి కార్యక్రమం ఒకటే కాదు, అభివృద్ధి చేయాలి. అది వదిలేసి నేను బటన్ నొక్కుతున్నా, ఎంతమంది నాకు ఓట్లు వేస్తారు అని వాళ్ళు ఈరోజు అరాచకాలకు మొదలు పెట్టారు. సంక్షేమ పథకాలంటే ఎవరైనా కూడా సంక్షేమ పథకాలు చేస్తారు. ఏ ప్రభుత్వం వచ్చిన వాళ్ళు సంక్షేమ సంక్షేమ పథకాలు చేస్తారు. సంక్షేమ పథకాలు కాదు కావాల్సింది, మనకు కావాల్సింది అభివృద్ధి చేయాలా. అభివృద్ధి ఎక్కడ చేయాల్సి ఎక్కడ చేసినారో మేమందరం ప్రశ్నిస్తున్నాం. అభివృద్ధి చేసిన దానికే మన మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. ఎక్కడైనా ఏదైనా ప్రభుత్వం ఎక్కడైనా ఇండియాలో ఏదైనా రేట్లు పెరిగితే, ఏది కరెంట్ ఛార్జ్ కానీ బస్ ఛార్జ్ కానీ పెరిగితే నాయకులు పోయి బస్ స్టాండ్ లో ఎక్కడైనా ధర్నా చేస్తారు, అయ్యా రేట్లు పెంచారు కొంచెం తగ్గించుకోమని. ఎందుకంటే ప్రతిపక్ష నాయక పార్టీ ఉండేదే ఏదైనా మీరు చేస్తే మేము తప్పులు చూస్తే అది సర్దిద్దుకొని ప్రజలకు మేలు చేస్తారని. ఈ ప్రభుత్వం ఏ రకం ఉంది, ఎవరైనా కూడా అటువంటి పరిస్థితి చేస్తే గినా వాళ్ళని రాత్రే పోలీసు అరెస్ట్ చేస్తారు, హౌస్ అరెస్ట్ చేస్తారు, బయటికి రానిరు. అంటే వాళ్ళు చేసింది ఆటో, వాళ్ళు ఏం చేసేది నడిచిపోతుంది. ప్రజలు గమనిస్తున్నారు. నియంత పాలన చాలా రోజులు ఉండదు, నియంత్రణ కొద్ది రోజులు ఉంటుంది. మీకు ఒక అవకాశం ఇచ్చిండ్రు, అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు ఐదేళ్ళు బ్రహ్మాండంగా అందరినీ అరాచకాలు చేసుకుంటూ మీరు కూర్చొని తాడేపల్లిలో ప్యాలెస్ లో కూర్చొని బటన్ నొక్కుతూ అందరినీ హరాస్మెంట్ చేస్తున్నారు. అదే రకంగా మన శాసనసభ్యులు కూడా ఎక్కడెక్కడ ఏమున్నదాన్ని దోచుకోవడమే కానీ ఆయనకి వేరే ప్రతి లేదు, అభివృద్ధి అనేది ఎక్కడ లేదు. ఊరలోకి వస్తారు సంక్షేమ పథకాలు చెప్పి మేము ఇన్ని కోట్లు ఈ ఊరికి సంక్షేమ పథకాలు చెప్పి పెట్టినా ఉంటారు. సంక్షేమ పథకాలు అన్ని గవర్నమెంట్ ఇస్తారు. సంక్షేమ పథకాలకు అభివృద్ధికి అనేది ఏం తెలియదేమో ఆయనకు. సంక్షేమ పథకాలు అంటే ప్రతి ఒక్కరి ఇచ్చే సంక్షేమ పథకాలు, అభివృద్ధి అంటే అభివృద్ధి చేసి చూపించాలని చెప్పి నేను సంక్షేమ తెలియజేసుకుంటున్నా. ఇంకా మేము పార్టీలో చేరే వాళ్ళు మేమేదో ప్రలోభాలు పెట్టి పార్టీ చేరుతున్నామని చెప్పి మీరు చెప్తున్నారు. మేము ఎక్కడ ప్రలోభాలు చెప్పలా, ఎక్కడ ప్రలోభాలు పెట్టలా. వాళ్ళు మా పార్టీకి వచ్చినటువంటి కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అక్కడ అరాచకం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీలో పోతేనే మాకు న్యాయం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుందని చెప్పి మన పార్టీలో వస్తున్నారు. అది గమనించవలసిందిగా శాసనసభ్యులు గారికి నేను తెలియజేసుకుంటున్నా. ఇంకా భాస్కర్ రెడ్డి గారు నా దగ్గరికి వచ్చారు. వచ్చి ఏం చెప్పారంటే, సార్ నాకు అభివృద్ధి కావాలి, మేము అభివృద్ధి జరగలేదు కాబట్టి మీ పార్టీ రావాలని అనుకుంటున్నా. ఏది ఆశించి కాదు, ఏది డిమాండ్ కాదు, నేను స్వచ్ఛందంగా వస్తాను పార్టీలోకి, ఖచ్చితంగా వచ్చి పార్టీని అభివృద్ధి చేస్తాను. మాకు మా సుంకేల సుంకేసుల గ్రామానికి ఖచ్చితంగా సాగునీటి సమస్య చాలా ఎక్కువ ఉంది. అక్కడ పైప్ లైన్ వేశారు. మూడు సంవత్సరాలు ఆయన పైపులు తీసుకొచ్చి మూడు సంవత్సరాల నుంచి పైపులు తీసుకొస్తే అది ఎందుకు పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వలేదు అంటే, పైపులు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకేమో అడ్వాన్స్ చేసిన పైపుల పైన డబ్బులు, ఇంకా నేను పని చేయకుండా కూడా డబ్బులు అవసరం లేదని చెప్పేసి ఊళ్ళోకి నీళ్లు లేకుండా పైపులు తీసుకొచ్చి డబ్బులు మాత్రం కాంట్రాక్ట్ దోచుకోవడం జరిగింది. ఎవరైనా కూడా పైపులు వేసిన తర్వాత జాయింట్ చేస్తే ఊళ్ళోకి వాటర్ సమస్య వస్తుంది, అది చేయలే. ఖచ్చితంగా భాస్కర్ గారు నన్ను అడిగినప్పుడు చెప్పిన, మన ప్రభుత్వం వచ్చేది మందే, ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా సుంకేసుల గ్రామానికి నీటి సమస్య లేకుండా తీరుస్తా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే రకంగా బీచ్వారిపల్లి ఉంది, అదే రకంగా పేరాడి కొట్టాలు ఉంది, వాళ్ళకి శ్మశానం లేదు. చిన్నగారు వచ్చారు, నన్ను అడిగిండు, సార్ ఇక అభివృద్ధి లేదు, మా ఊరికి ఒక శ్మశానం కావాలి ఖచ్చితంగా అని చెప్పారు. ఖచ్చితంగా మీకు శ్మశానం ఇప్పిస్తాయా, మన గవర్నమెంట్ ఇచ్చిన ఖచ్చితంగా నేను శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట మీద నమ్మకంతో ఈ రోజు మన పార్టీ చేరారు. మన పార్టీ చేరినటువంటి చిన్నగారు కానీ భాస్కర్ అనుచరులు కానీ తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, మా మీద నమ్మకంతో మేము అక్కడ పోతే మా మాట చెల్లుతుంది, మాకు అభివృద్ధి జరుగుతుంది అని నమ్మకంతో మన పార్టీలోకి వచ్చిండ్రు. వారికి అన్ని వేళలా దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి మేము తెలియజేసుకుంటూ వారికి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే రకంగా ఇక్కడ సుంకేల కిషోర్ ఉన్నారు, కిషోర్ కుమార్ రెడ్డి ఉన్నాడు, మాకు ముందు నుంచి పార్టీలో ఉన్నాడు. ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా నీటి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పార్టీలో ఉన్నాడు. నీతి నిజాయితీగా కష్టపడతాడు. ఖచ్చితంగా ఈసారి ఈ కిషోర్ కుమారు, ఆ అదే రకంగా భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి చిన్న వీళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అది కాకుండా మన కాజీపేట విషయంలో చాలా అభివృద్ధి వెనుకబడిపోయింది. అభివృద్ధి అనేది లేదు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ మీటింగ్ కు ఇంతమంది రావడం అనేది నేను ఊహించలే. ఇంత అద్భుతంగా వచ్చి మేమందరం పార్టీకి మీకు అండగా ఉంటామని చెప్పి పార్టీలోకి వచ్చారు. మీకు ఏ రకంగా అన్ని రకంగా నేను అండగా ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా ఆశ్వాసం ఇచ్చు, ఖచ్చితంగా మీకు మీ మా మా మీ మాట మీద నేను నమ్మకంగా మీకు నెరవేరుస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.